చాలా రోజుల తర్వాత, అంటే దాదాపుగా ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ మన ఆఫీస్ నుంచి మీ అందరితో మాట్లాడే అవకాశం దేవుడు నాకు ఇవ్వటం చాలా సంతోషంగా ఉందండి. ఈ నెల రోజుల్లో అంటే దాదాపుగా ఒక పది రోజులు ఫ్యామిలీని తీసుకుని బయటకు వెళ్దాం. మా జగన్ బ్రో ఎలాగ అరెస్ట్ చేయంతాను అంటున్నాడట. ఫ్యామిలీతో పది రోజులు గడిపేస్తే వాళ్ళకి బెంగ ఉండదు, తర్వాత జగన్ ఎక్కడ పంపిస్తే అక్కడికి వెళ్దామని డిసైడ్ అవ్వడానికి దా అలాగే ఎక్కడికి మన అది ఏ రాష్ట్రం అండి వెళ్ళాము, హిమాచల్ ప్రదేశ్. హిమాచల్ ప్రదేశ్ దాకా వెళ్ళొచ్చాను. బ్యాట్ ఏంటంటే మనం ఊహించని విషయం ఊహించని విధంగా ఒక టీవీ నైన్ వాళ్ళు పెట్టిన ఒక కేసులో హైకోర్టు, తెలంగాణ హైకోర్టు వారు ఇచ్చిన బెయిల్లో పంతొమ్మిది రోజులు దాదాపుగా ఆయన కండిషన్ ఇచ్చేసాడు. కండిషన్ ఇస్తే పద్నాలుగు రోజులు కండిషన్ ఇస్తే మన పంతొమ్మిదో తారీఖు తోటి ఆ కండిషన్ పూర్తవడం జరిగింది. అంటే ఆ పద్నాలుగు రోజులు ఆడికి వెళ్ళి మరి సంతకం పెట్టాలి కదా, అదో పది రోజులు, ఇదో పంతొమ్మిది రోజులు, ఓ నెల రోజులు, మొత్తానికి మీకు నాకు దూరం అయిపోయింది. ఏదైతేనే మళ్ళీ మొదలైంది మంది. మొదలైతే ఏదో సినిమా శుభలగ్నం సినిమాలో శ్రీలక్ష్మి గారికి చిన్నప్పటి నుంచి మాటలు రావు, పెద్ద అయిన తర్వాత ఆవిడకి సడన్గా మాటలు వస్తాయి. మాటలు వస్తే చిన్నప్పుడు ఆవిడ ఏం మాట్లాడాలనుకుందో అవి కూడా మాట్లాడుతూ ఉంటుంది. సేమ్ నేను కూడా అలాగే నెల రోజుల నుంచి మరి నేను మాట్లాడలేదు కదా సరిగా. సో ఈ నెల రోజుల టాపిక్లు కూడా నాకు ఎప్పుడు ఏ టాపిక్ గుర్తొస్తే ఆ టాపిక్లో జగన్ బ్రోని అడిగేద్దాం, కడిగేద్దాం. ముందుగా మొన్న యోగాలో నవశకం మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో నటండి మీటింగ్ అంతా అట్టర్ ఫ్లాప్. ఆ మీటింగ్లో నట జనాలందరూ లేచి వెళ్ళిపోయారట. ఆ మీటింగ్లో రాజేష్ మహాజన్ అసలు స్టేజ్ మీద ఎక్కించలేదు. స్టేజ్ మీద ఎక్కించకుండా రాజేష్ మహాజన్ని ఘోరాతి ఘోరంగా అవమానించారు. ఎందుకు అవమానించారంటే రాజేష్ ఒక మాల కమ్యూనిటీకి చెందిన వ్యక్తి కాబట్టట, మాలలకి telugudesam party లోనట సరైన ఇది దొరకదట, అందుకనట రాజేష్ని తీవ్రంగా అవమానించారట. ఎవరు చెప్తున్నారు ఇవన్నీ అంటారా? ఇవన్నీ నేను చెప్పే కాదండి బాబు, ఇవన్నీ చెప్పేది ఇగో సాక్షి మీడియా, మా జగనన్న పేటీఎం కూలీలు ఉన్నారు కదా, వాళ్ళు విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. అసలు యువగళ నవశకం మీటింగ్ చూస్తే ఆ మీటింగ్లో అసలు ముందుగా ఈ సాక్షి వాళ్ళు ఏం చూపించారో చూద్దాం, తర్వాత అక్కడ ఏం జరిగిందో చెప్తాను. నా విషయంలో నాకు ఎంత ఘోర పరాభవం జరిగిందో అది కూడా ఇప్పుడు మీకు ఆధారాలతో చూపిస్తాను. అయ్యా రండి. ఇది సాక్షి మీడియా, డైరెక్ట్గా సాక్షి మీడియా వేసిన వీడియో ఇది. అయితే సాక్షి మీడియా గడ్డు భారతోదని అంటారు, మరి ఒక ఒక మహిళ అయి ఉండి ఆవిడ ఇన్ని దారుణమైన అబద్ధాలు ఈ మీడియాతో ఎందుకు చెప్పిస్తుందో నాకైతే అర్థం అవట్లేదండి. ఇంత దిగజారిపోవాలా?
ఎలా పోతుందో చెప్పాలి కదా. సరుకు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాధుడే బాధుడు, ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచి
ఇప్పుడు ఇక్కడ ఒక ఐదుగురు ఆరుగురు బయటకు వచ్చినట్టు చూపించారండి వీళ్ళు. చూడండి, మా అయితే పది మంది అనుకుంటా.
కానీ ఇప్పుడు ఏం కదా తెరుస్తాం కాదు కదా, ఒక రూపాయి నష్టమని భూములు కూడా అమ్మేసే పరిస్థితికి ఈ ప్రభుత్వం వచ్చింది.
మళ్ళీ వీళ్ళందరూ కూడా యువగళం జెండాలు వేసుకుని ఉన్నారు, అందరూ తెలుగుదేశం వాళ్ళే.
ఎనిమిది లక్షల ఎకరాలకి సాగునీరు అందించే
ఇక్కడ వాటర్ బాటిల్ తీసుకుంటున్నారు వాళ్ళు. ఎలి అంటే యువగళం మీటింగ్ నుంచి పారిపోతున్న జనాలని పెట్టారు. ఇక్కడ వాటర్ బాటిల్ తీసుకున్నట్టుంది, ఓ పది మంది అటు ఇటు నడుస్తున్నారు. మరి ఆ మీటింగ్ నుంచి బయటికి వెళ్ళిపోయారంటాన్ని ఈ చిన్న వీడియో పెట్టి ప్రజల్ని ఎలా నమ్మించేద్దాం అనుకున్నావు భారతోదిన? ఎలా నమ్మించేయమని చెప్పాడు జగన్ అన్న, నాకు అర్థం కాదు. ఈ ఎవరైనా నమ్ముతారా ఇది?
కుంభకోణం జరిగింది. ఋషికొండకి గుండు కొట్టి ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ పేద ముఖ్యమంత్రి ఒక ప్యాలెస్ కట్టినాడు.
ఇక్కడ నుంచి ఇక్కడ లోకేష్ గారు మాట్లాడుతుంటే అలా నడిచి వెళ్తున్నారు జనం అందరూ.
నోరు మాట్లాడలేదు, కనీసం క్యాప్టెన్ మైండ్ ఇవ్వాలని కోరలేదు. అంతెందుకు రాష్ట్రంలో chandrababu naidu గారు
అందరూ తెలుగుదేశం కార్యకర్తలే, జెండాలు పట్టుకుని ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు నడుచుకుంటూ తిరుగుతున్నారు. ఒకవేళ అక్కడ ప్లేసులు సరిపోలేదు కాబట్టి వేరే చోటకి వెళ్తున్నారేమో. దాన్ని ర్యాన్ అవే అట, public ran away during Nara Lokesh speech. Nara Lokesh గారు మాట్లాడుతుంటే ప్రజలు పారిపోయారు అంటానికి సాక్షి మీడియా చూపించేది ఎవిడెన్స్ ఇది. ఇంకా చూడండి, ఖాళీ కుర్చీలు ఏవో చూపిస్తున్నారు, పది ఖాళీ కుర్చీలు.
దత్తత తీసుకుని ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో చదివించడం జరిగింది. ఆ బిడ్డలందరూ ఈరోజు సెటిల్ అయ్యి అద్భుతమైన IT కంపెనీలో పనిచేస్తారు
గట్టిగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఓ పది ఖాళీ కుర్చీలు చూపించారండి. ఆ పది మంది మంచినీళ్ళు తాగడానికి వెళ్ళి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా పని మీద వెళ్ళి ఉండొచ్చు, లేదా టాయిలెట్కి వెళ్ళి ఉండొచ్చు. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ జనం అందరూ అలాగే ఉన్నారు. అసలు దీన్ని ఇంకా బాగా తీసి ఉండాల్సింది. ఎవరైతే వైసీఎం పేటీఎం వాళ్ళు తీశారో ఇంకా బాగా క్రియేట్ చేసి ఉండాలి. కనీసం ఎడిటింగ్లు మీకు అలవాటే కదా, కనీసం ఎడిటింగ్లనే చేసి ఉండాల్సింది. అక్కడేమో అంతమంది జనం అలా కూర్చుని ఆయన మాట్లాడుతుంటే అదంతా తీక్షణంగా వింటా ఉంటే దాన్ని పారిపోయారు జనాలు అనే టైటిల్తో దాన్ని ఎవరు నమ్మిద్దామని వేశారు? ఇక్కడ దాదాపు లక్ష పదిహేడు వేల మంది చూస్తారు దీన్ని.
కూడా చూశారు.
ఎవరన్నా పారిపోయారా?
chandrababu naidu చాలా స్పష్టంగా
ఈ లక్ష పదిహేడు వేల మంది ఎందుకు చూస్తుంటారో తెలుసా? ఎవరు పారిపోయారు అన్నారు, అసలు ఎవరు పారిపోయారు అని అనుకోవడానికి కానీ చూడటానికి లాస్ట్ దాకా చూస్తుంటారు. ఆ లాస్ట్ దాకా చూసినా అక్కడ ఎవడో పారిపోలే, ఎవడో అక్కడి నుంచి లేచిపోయింది లేదు. అమ్మ
చెప్పారు.
మీరే చూడండి,
వారం కి సంబంధం లేకుండా యూనిట్ కరెంట్ రూపాయి యాభై పైసలకి ఇస్తామని, అదేవిధంగా మిషన్ రాయలసీమ అని ఒక డిక్లరేషన్ ఇచ్చారు. పెండింగ్ లో ఉన్న సాగునీటి ప్రాజెక్టులు యుద్ధ ప్రాతిపదికగా పూర్తి చేస్తా. హార్టికల్చర్ హబ్గా, ఫుడ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా, ఆంధ్ర రాష్ట్రానికి మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా అందరికీ ఉద్యోగాలు కల్పించేది బాబు.
అందరూ అక్కడికక్కడే. అది చాలా పెద్ద గ్రౌండ్, అది దాదాపు వంద ఎకరాల పైన ఉంటుంది అనుకుంటా. అంత పెద్ద గ్రౌండ్లో వాళ్ళు అక్కడక్కడే నడుస్తున్నారు తప్ప ఆ గ్రౌండ్ బయట నుంచి ఎవరైనా రోడ్డు మీదకి వెళ్ళి రోడ్డు మీద నుంచి బయటికి వెళ్ళిపోయిన ఫుటేజ్ ఏమన్నా ఒక్కటి చూపిస్తాడేమో చూడండి. లోకేష్ గారు మాట్లాడుతున్నంతసేపు ఒకసారి మీరు చూడండి.
నాకు ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు అవసరం లేదు.
అంతా గ్రౌండ్లోనే అదే
తెలుగు నియోజకవర్గంలో మీరు పాదయాత్ర చేస్తున్న ఆక్వా, పామాయిల్, కొబ్బరి రైతులకి గతంలో ఎట్లయితే ఆదుకున్నామో అదే విధంగా.
Hey player one.
ఆ గ్రౌండ్ ఆ గ్రౌండ్లో అక్కడక్కడే నడుస్తున్న ఫుటేజ్ తీసి లోకేష్ గారి దేని నుంచి బయట పారిపోయిన జనం అని చెప్పి వేసింది మా భారతోదన ఆవిడ ఛానల్లో. ఎలా అండి ఎలాగైతే ఇంత ఈ రాజకీయం కోసం జర్నలిజం విలువల్ని ఇంత పాతరేసేస్తుంటే ఎలాగా? ఒకవేళ ఏమన్నా అంటే రాజేష్ మీద కేసులు. ఇది T V nine Rajinikanth pakodi channel అన్నానట, దానికోసం కేసు పెట్టాను. పోలే రజనీకాంత్, నీది పకోడీ ఛానల్ కాదులే, పోనీ జిలేబీ ఛానల్ అంటాను ఈసారి. లేకపోతే ఇంకా అంతకన్నా మంచి స్వీటు ఏదైనా పెద్ద పెద్ద స్వీట్లు కాస్ట్లీ స్వీట్లు ఉంటే దాంతో పోలుస్తానులే. పకోడీ ఛానల్ అంటే దాని కేసా? ఆ కాజు బర్ఫీ ఛానల్ అంటాను ఈసారి. భలే వాళ్ళే బాబు మీరు. ఇక్కడ ఏం చెప్తాడు చూడండి మావాడు.
సభలో tdp నేతలకు నిరాశ ఎదురైంది. రెండు గంటలకు సభ అని ప్రకటించిన ఇప్పటి వరకు
ఒరే ఎదవా, ఏ ఎదవ చెప్పాడు రెండు గంటలకు సభని? సభ మూడు గంటలు కానీ చాలా క్లియర్గా అనౌన్స్ చేశారు. మూడు గంటలకు సభ అని చెప్తే నేను రెండు గంటలకే మొత్తం పంచక్ కట్టుకుని కెమెరా కట్టుకుని ఆడికి వెళ్ళమని చెప్పినాడు ఎవడరా? ఏ ఎదవ చెప్పాడురా నీకు? మూడు గంటల సభ అంటే మూడున్నరకు వస్తారు, నాలుగు గంటలకు వస్తారు జనం. నువ్వు రెండు గంటలకు వెళ్ళిపోయి ఈడి ఈడి ఎదవ తెలివితేటలు చూడండి, రెండు గంటలకు వెళ్ళిపోయి ఖాళీ కుర్చీలు తీసేస్తున్నాడు. ఇంకా నేను ఉదయం తొమ్మిది గంటలకు వెళ్ళాల్సిందిరా, అప్పుడు కుర్చీలు కూడా లేవు, అరే కుర్చీలు కూడా లేవు వీళ్ళ మీటింగ్లు అని చెప్పి ఆ ఫుటేజ్ చేసుకుందు కదా. ఏం బతుకురా బాబు.
సభకు జనం రాలేదని వాపోతున్నారు వారు. ఆరు లక్షల మంది జనం వస్తారని telugudesam నేతలు అంచనా వేసుకున్నారు. ముప్పై తొమ్మిది ఎకరాల్లో సభా ప్రాంగణం ఏర్పాట్లు చేసిన ముప్పై వేలకు మించి జనం రాకపోవడంతో ఎల్లో నేతలు తలలు పట్టుకుంటున్నారు. యువగళం సభకు మొహం చాటేశారు.
రెండు గంటలకి మీటింగ్ మూడు గంటలకంటే రెండు గంటలకు ముప్పై వేల మంది వచ్చి కూర్చున్నారని నీకు ఈడే అంటున్నాడు. రెండు గంటలకే మూడు ముప్పై వేల మంది వస్తారు. మూడు గంటలకి ఎంతమంది వచ్చి ఉంటారు? నాలుగు గంటలకి, ఐదు గంటలకి, ఆరు గంటలకి, ఇలా చూస్తే ఎన్ని లక్షల మంది వచ్చి ఉంటారు మీరు ఊహించుకోండి. మీటింగ్ ఇంకా స్టార్ట్ అవ్వకుండా మీటింగ్ గంట ముందే ముప్పై వేల మంది వచ్చాడని నేను చెప్పట్లేదండి, మా భారతోదన ఛానల్ సాక్షి ఛానల్ చెప్తుంది.
ఇదే మరి సెల్ఫ్ గోల్ అంటేని, ఎవడు గొయ్యి ఆడే తవ్వేసుకోవడం అంటే ఇదే.
విజయనగరం, శ్రీకాకుళం జిల్లా ప్రజలు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి యుగంధర్ అందిస్తారు. యుగంధర్.
కార్తీక్ గుడి ఈ రోజు శ్రీ విజయనగరం జిల్లా భోగాపురం మండలం పోలుపల్లి దగ్గర యువగళం నవశకం సభను tdp నిర్వహిస్తోంది. ఈ సభకు తొలుత దాదాపు రెండు వందల యాభై ఎకరాల్లో ఈ సభ నిర్వహిస్తాం, దాదాపు మూడు లక్షల నుంచి ఐదు లక్షల మంది వరకు వస్తారని చెప్పి ప్రకటన
ఆ ఫోన్లో మాట్లాడేవాడేమో రెండు వందల యాభై ఎకరాల్లో సభ ఏర్పాటు చేశారంటాడు. ఇక్కడ ఈడు మాట్లాడే సూట్ గాడేమో ముప్పై తొమ్మిది ఎకరాల్లోనే చేశారు. ఒరే మీ మాట కన్నా ఒకటి మాట కూడా పొంతనుందరా, ఏం బతుకురా బాబు ఇది.
చేశారు. తర్వాత janasena tdp కలిసి కాబట్టి ఆరు లక్షల వరకు వస్తారని ఒక హైప్ క్రియేట్ చేశారు. తీరా ఈ రోజు ఇప్పుడు కార్యక్రమం చూస్తే రెండు గంటలకి బహిరంగ సభ అని చెప్పి ప్రకటన చేసిన తర్వాత ఆ చుట్టుపక్కల నుంచి రైళ్లను, బస్సులను, ఆటోలను, కార్లను అన్నింటినీ కూడా ఏర్పాటు చేస్తే కేవలం ఇప్పుడు నాలుగు గంటల సమయం దాటింది. ఇప్పటికి కూడా సభా ప్రాంగణం దగ్గర దాదాపు పదిహేను ఇరవై
ఆడే రెండు గంటలకు అంటాడు, మళ్ళీ ఆడే నాలుగు గంటలకు అంటున్నాడు. రెండు గంటలకి పదిహేను వేల మంది వచ్చారని ఫోన్లో చెప్పాడు చెప్తున్నాడు చూడండి.
వేలకి మించి కూడా జనం లేనటువంటి పరిస్థితి, పదిహేను ఇరవై వేలకి మించి కూడా జనం లేనటువంటి పరిస్థితి. ప్రాంగణం దగ్గర దాదాపు పదిహేను ఇరవై వేలకి మించి కూడా జనం లేనటువంటి పరిస్థితి. మహా వస్తే ఒక ముప్పై వేల మంది వరకు మాత్రం వస్తారు, అంతకు మించి.
రెండు గంటలకు ముప్పై వేల మంది వచ్చారట రెండు గంటలకే, ఇంకా మీటింగ్ స్టార్ట్ అవ్వకుండా. అలా ఎక్కడైనా వస్తారండి జనం? అలాగా మీటింగ్ స్టార్ట్ అయిన తర్వాత తీరుబడిగా వస్తారు జనం. అలాంటిది మీటింగ్ మూడు గంటలకి అని చెప్పినా కూడా రెండు గంటల సమయానికే ముప్పై వేల మంది వచ్చారట. వీళ్ళు లేడు మామూలుగా లేదండి అసలు. అయితే వీళ్ళు మాట చెప్పింది కరెక్టే, జనం లేచి వెళ్ళిపోయారు మీటింగ్లో నుంచి. యోగాలో నవశాఖ మీటింగ్లో నుంచి మీటింగ్ జనం లేచి వెళ్ళిపోయారు. ఈ లేచి వెళ్ళిపోయారు అన్నాడు రాయజన్, ఈ ముక్క కట్ చేసి వేయకండి రే ఎదవల్లరా. ఎప్పుడు వెళ్ళిపోయారు? మీటింగ్ అయిపోయాక వెళ్ళిపోయారు. మీటింగ్ అయిన తర్వాత కూడా ఇంకా అక్కడ ఎందుకు కూర్చుంటారు? వీళ్ళు కొన్ని ఖాళీ కుర్చీలు ఫోటోలు వీడియోలు బయట పెట్టారు. అది ఎప్పుడుది? మీటింగ్ అయిపోయాక. మధ్యాహ్నం మూడు గంటలకు మొదలైన మీటింగ్ రాత్రి తొమ్మిది గంటలకి, తొమ్మిది గంటలకి ఇంకా chandrababu naidu గారు మాట్లాడుతూనే ఉన్నారు. దాదాపు ఆరు గంటలు, ఆరు గంటల సేపు కూర్చుని ఉన్నారు జనం. రెండు సినిమాలు యాక్చువల్ చూస్తే ఇప్పుడు సినిమా రెండున్నర గంటలే కాబట్టి మూడు సినిమాల సమయం కూర్చున్నారు అలా జనం. అయితే వీళ్ళు అన్నట్టు ముప్పై వేల మందా, పదిహేను వేల మందా, ఇరవై వేల మందా?